నమస్కారం ప్రజలారా. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎవరికైనా సరే మీరు చేసినటువంటి అభివృద్ధి ఏదైనా సరే ప్రజలకు వివరంగా వివరించే ప్రయత్నం చేయండి అంటే వాళ్ళు మీడియా ముందుకు వచ్చితే, మీడియా మైకులు చూస్తే అది ఎవరైనా సరే శాసనసభ్యులు కానీ ఎమ్మెల్సీలు కానీ మంత్రులు కానీ లాస్ట్కు జగన్మోహన్ రెడ్డి అయినా కూడా మాట్లాడేటువంటి మాట ఏంది అనేది ఈ వీడియోలో నేను వివరంగా వివరించే ప్రయత్నం అయితే చేస్తా ప్రజలారా. దయచేసి వీడియోని పూర్తిగా అయితే చూడండి.
కానీ ఆంధ్రజ్యోతిలో కానీ లేదా ఇంకా వారికి సంబంధించిన మీడియా ఛానల్స్లో కానీ ఏ ఏం రాసినా కూడా అదంతా కూడా మాకు పర్సనలైజ్డ్గా వ్యతిరేకంగా రాసేది మామూలు అయిపోయింది. అందులో ఎలక్షన్ దగ్గర వస్తా
అంటే ఎవరైనా సరే మీరు అవినీతి చేసినారు, మీరు అక్రమాలు చేసినారు, మీరు ప్రజలకు ఈ విధంగా అయ్యేటటువంటి ద్రోహం చేస్తున్నారు, మీరు ఇచ్చిన హామీలు ఏంది, మీరు అమలు చేసినటువంటి ప్రస్తుతం ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయని ఎవరైనా సరే ప్రశ్నించితే, ఎవరైనా సరే మీడియా ముఖంగా ప్రశ్నించినా కూడా, ఎవరైనా సరే పేపర్లలో రాసిన వార్తలు రాసినా కూడా వీళ్ళ కడుపుమంట. ఎందుకంటే వీళ్ళే సుప్రీంలు, వీళ్ళు ఏమి చేయాలో ఏమి చేసినా కూడా ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉండాలి. ఈ పెద్దిరెడ్డి మాట్లాడతాడు, పెద్దిరెడ్డి ఎన్ని అక్రమాలు అవినీతిగా సంపాదించినాడే ఆ chittur జిల్లాలో ఎవరికి తెలీదు, ఎవరికి తెలియదు అంట. నీ గుండాయిజం ఎవరికి తెలియదు. నువ్వు ఈరోజు ఏదో మీడియా ముందుకు వచ్చి మేము పెద్ద పత్తెత్తులము, మా అంత సుప్రీం లేరు వీళ్ళు ఈనాడు ఆంధ్రజ్యోతి ఎవడైనా చూడుబా జగన్మోహన్ రెడ్డి కూడా బతుక్కి దిగజారిపోయి మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడో ఆ విధంగా అర్థం కావడం లే. అంటే మీరు ప్రజల పక్షాన ఉంటే, మిమ్మల్ని ప్రజలు నమ్ముతూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలన మాకు బాగా నచ్చింది అనుకుంటే, ఈనాడు ఆయన రాసుకుంటే నీకేమి, ఆర్కే గారు రాసుకుంటే నీకేమి, మాలాంటి వాళ్ళు ప్రజలకు వివరంగా వివరిస్తే మీకేమి, మీకు ఎటువంటి నష్టం లేదు కదా. మీరు అంత బాగా మీరు ప్రజా పాలన చేస్తూ ఉంటే ఏ విధంగా అక్రమాలు చేసినారు, ఏ విధంగా అన్యాయం చేశారు అందరికీ తెలుసు. పెద్దిరెడ్డి నువ్వేం ఈరోజు మీడియా ముందుకు వచ్చావని చెప్పాల్సిన పని లేదు. ఆడగడ ఏమి ఎన్ని ఏం కొన్ని వందల మంది ఏం మీడియా మిత్రులు లేరు ఆడ. ఆడేది మన అవినీతి పత్రిక ఒకటే, ఇంకొక టీవీ ఒకటే ఉన్నది.
వస్తున్నాయి కాబట్టి ఇంకా ఎక్కువగా రాస్తూ ఉన్నారు.
ఆహా
మరి అందరూ కూడా అగ్రవర్ణాల అహంకారి రామోజీరావు గారు, వారు జగన్మోహన్ రెడ్డి గారిని అంబేద్కర్ పేరు ఎత్తడానికి అర్హత లేదని మాట్లాడడం అనేది అంటే దయ్యాలు వేదాలు వల్లిస్తా ఉన్నట్లే.
ఆహా
రామోజీరావుకు ఏ అర్హత ఉండి ఆ విధంగా రాశాడో నాకు అర్థం కాలేదు.
జగన్మోహన్ రెడ్డి గారికి అంబేద్కర్ గారి పేరు ఎత్తేదానికి కూడా అర్హత లేదు, వాస్తవం. అవును అవును. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత సోదరుల్ని ఎంతమందిని చంపినాడు, ఎంతమంది ఏమి ఏ విధంగా ఇబ్బందుల పాలు గురి చేసినాడు, వాళ్ళకు ఏ విధంగా ఆదుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? కనీసం ప్రెస్ మీట్ పెట్టైనా సరే ఒకరోజు వాళ్ళకు మద్దతుగా మాట్లాడినాడా? కనీసం పను వాళ్ళ కుటుంబాలను పరామర్శ చేసినాడా? వాళ్ళని ఏ విధంగా ఆదుకున్నాడో జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఎంతమందిని ఏం చేసినావు? నీ నియోజకవర్గంలో కల్తీ మద్యం అమ్ముతున్నాడంటే ఒక ఎస్సీ కుర్రాడు, వాడిని ఏం చేసినావు నువ్వు? ఎవడికి తెలీదు. మీరు ఆ దళితులకి ఇది చేసేది జగన్మోహన్ రెడ్డి కానీ మీరు కానీ మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గతంలో పదహారు నెలలు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి పంపించేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. పెద్దిరెడ్డి, నీకు ఇంకోటి తెలియజేస్తా ఉండా, నువ్వు ఏ రోజైనా సరే నీ నియోజకవర్గం గురించి, నీకు ఇచ్చిన శాఖ గురించి నువ్వు ఏనాడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినావా? అవి ఏ రోజైనా సరే మాట్లాడినావా? నువ్వు నీ జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నావో మాట్లాడినావా? నువ్వు ఏ విధంగా అభివృద్ధి అయినావో నేను తెలియజేస్తా దగ్గరలో, అతి త్వరలోనే నేను ప్రజలకు వివరంగా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. పెద్దిరెడ్డి గారు, మీరు ఎన్ని ఆటలు ఆగినా కూడా, మీరు ఎన్ని ఆటలాడి మీరు ఎంతమందిని ఏమి చేసినా, మీరు ఇట్లాంటి మాటలు ఎన్ని మాట్లాడినా కూడా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరని తెలియజేసుకుంటూ నమస్కారం.